హలో అందరికీ, welcome back to my channel. So present మేమైతే సద్గురు సన్నిధి దగ్గర ఉన్నామన్నమాట ఎంట్రన్స్లో. సో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి. ఎస్, మేము చిక్కబల్లాపుర డిస్టిక్లో అంటే కర్ణాటకలో ఉన్నటువంటి ఆదియోగికి వెళ్తున్నాం అనమాట. సో మనకి ఆదియోగి ఈషా ఫౌండేషన్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి అంటే కోయంబత్తూరులో ఉన్నటువంటి ఈషా ఫౌండేషన్. సో ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ కొంతమందికి తెలియకపోవచ్చు. అదేంటంటే ఆదియోగి క్షేత్రం మన కర్ణాటకలో కూడా ఇంకొకటి ఉందని చెప్పేసి. ఇది చిక్కబల్లాపుర డిస్టిక్లో స్టాచ్యూ మెయిన్ రోడ్ నుంచి ఎంత బాగా మనకి కనపడుతుందో చూడండి.
112 అడుగుల పొడవైన శివ
చుట్టూ అందమైన కొండలు, అసలు ఎంత ప్రశాంతంగా భలే అనిపించింది నాకైతే. సో మా ఫ్రెండ్ చెప్పిన రివ్యూ చాలా తప్పు అనిపించింది, మాకు చాలా నచ్చింది. మేము చాలా ఆల్మోస్ట్ ఈవినింగ్ 4 o'clock వరకు మేము అక్కడే స్పెండ్ చేసాము. చాలా బాగా అనిపించింది. వెళ్ళగానే మనకి ఎంట్రీ ఫీజు ఏం లేదు, కార్ కూడా మేము ఆ రోజు ఏం పే చేయలేదు. బట్ 20 రూపీస్ టూ వీలర్కి, ఫోర్ వీలర్కి అయితే 50 రూపీస్ అనేసి చెప్పారు. బట్ అక్కడ వాళ్ళు ఎంట్రీ ఫీజు కూడా ఏమీ తీసుకోలేదు. ఇంకా మేము వెళ్ళి కార్ పార్క్ చేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళగానే నాకైతే ఎంత ఎగ్జైటెడ్గా అనిపించిందో చాలా. అంటే నేను ఫస్ట్ టైం కూడా ఇంత పెద్ద విగ్రహాన్ని చూడడము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా పిల్లలు కూడా అసలు ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారో వాళ్ళైతే, అమ్మ ఎంత బాగుంది కదా అని చెప్పి వాళ్ళ ఆనందానికైతే అవధులు లేవు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల చాలా అంటే మేము యాక్చువల్గా వీక్ డేస్లో వెళ్ళాము, వీకెండ్స్లో నార్మల్గా రష్ ఉంటుందట. బట్ మేము వీక్ డేస్లో వెళ్ళొచ్చాము. చాలా బాగా అనిపించింది, ఎంత బాగుంది అసలు. ఎందుకు ఇలా చెప్పాడు మా ఫ్రెండ్ రివ్యూ, చాలా తప్పుగా చెప్పాడు నాకు అనిపించింది. సో మళ్ళీ కూడా రావాలి మేము ఇక్కడికి వచ్చి ఫుల్ డే ఇక్కడే స్పెండ్ చేయాలని కూడా మేము చాలా ప్లాన్ చేసుకున్నాం కూడా. సో నేనైతే సజెస్ట్ చేస్తాను, చాలామంది ఖచ్చితంగా ఇక్కడికి ఒకసారి వెళ్ళేసి రండి. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను నేను, అంత బాగుంది, అంత అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ ఎవ్రీడే ఈవినింగ్ 7 o'clock తర్వాత లైట్ షో ఉంటుందన్నమాట. ఆదియోగి దివ్య దర్శనం లైట్ షో అని చెప్పేసి ఉంటుంది. అది ఎవ్రీడే 7 o'clock అయితే ఉంటుందన్నమాట. 15 minutes show అయితే ఉంటుంది. మ్యూజిక్, చాంటింగ్ అలాంటివన్నీ ఉంటాయన్నమాట ఆ లైట్ షోలో. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లైట్ షో కూడా. బట్ ఏంటంటే మాకు రూట్ ఫస్ట్ టైం కదా వచ్చాము, మాకు అంతగా రూట్ ఐడియా లేదు. మేము గూగుల్ని నమ్ముకుని వెళ్ళాము. నైట్లో ఇంకా రూట్ కనుక మిస్ అయితే మళ్ళీ సాహసం చేయాల్సి పడుతుంది, ఇంకా పిల్లలు ఉన్నారు కదా చిన్న పిల్లలు అని చెప్పేసి ఇంకా మేము వద్దులే ఇంకొకసారి ఎప్పుడైనా వద్దామని చెప్పేసి లైట్ షోకి అయితే మేము ఉండలేదు. ఇంకా పక్కనే మనకి ఫుడ్ అయితే ఇంకా అసలు అద్భుతంగా ఉందన్నమాట. ఎంత క్లీనింగ్ అంటే ఎవ్రీ మినిట్ ప్రతి ఒక్కరూ వచ్చి ఏమైనా ఒక చిన్న ఏమైనా డస్ట్ పడినా, చిన్న చెత్త లాంటివి ఏమైనా అక్కడ పడినా కూడా వెంటనే వచ్చి తీసేస్తారనమాట. అంత నీట్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. సో చుట్టూ చాలా హోటల్స్, రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. ఫుడ్కి అయితే ఏం డోకా లేదు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మేము లంచ్ అక్కడే చేసాము. అండ్ స్నాక్స్ కూడా బాగా దొరుకుతాయి. లంచ్, స్నాక్స్, ఫుడ్కి అయితే ఏం ప్రాబ్లం లేదు మనకి, మంచిగా హైజీన్గా దొరుకుతుంది ఫుడ్ కూడా. ఎందుకంటే మేము చూసాం కదా లోపలంతా అసలు ఎంత నీట్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా న్యాచురల్గా కూడా ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు మనకి హోటల్కి వెళ్తే మనకి కిచెన్ అస్సలు విజిబుల్ ఉండదు కదా, మనం చూడలేం కదా, మనకి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్ ఉండదు కదా. బట్ ఇక్కడ అంటే మనం వెళ్ళి కిచెన్ని చూడొచ్చు అని కాదు, ఓపెన్ కిచెన్ ఉంటుంది, మనకి బయట నుంచి మంచిగా కనపడుతుంది. కిచెన్ అంతా కూడా ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందంటే అసలు ఎంత బాగుందో. ఫుడ్ కూడా చాలా టేస్ట్గా అనిపించింది. తర్వాత ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా వాష్రూమ్స్ అయితే ఇంకా నీట్గా ఉండాలనే కోరుకుంటాం కదా, ఎందుకంటే ఎలా పడితే అలా ఉంటే వెళ్ళాలనిపించదు కదా మనకి. ఇక్కడ వాష్రూమ్స్ అయితే ఇంకా అసలు హైలైట్, ఎంత క్లీన్గా ఉందంటే వాష్రూమ్స్ కూడా తలతల మెరిసిపోతూ ఉన్నాయన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే చాలా హైజీన్గా ఉంది, ఫుడ్ మంచిగా దొరుకుతుంది, వాష్రూమ్స్కి చాలా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. ఆ చుట్టూ పరిసరాలు అంటే సరౌండింగ్స్ అన్నీ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా, ఒక పీస్ ఆఫ్ మైండ్ కావాలి అనుకుంటే ఇది చాలా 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 బెస్ట్ ప్లేస్ అనుకోవచ్చు. బెంగళూరు నుంచి జస్ట్ 70 కిలోమీటర్స్ అంతే అండి. మీరు బెంగళూరులో సరౌండింగ్స్, మీరు ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆదియోగి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఇక్కడ అంతగా ఇష్టం కాని విషయం ఏంటంటే ఇక్కడ మనకి అమ్ముతారు కదా బట్టలు, అంటే ఆ యోగాకి సంబంధించిన కొన్ని క్లాత్స్ అవి ఇవి ఉన్నాయి, బట్ చాలా అంటే టూ కాస్ట్ అనమాట. సో అవైతే మేమేం పర్చేస్ చేయలేదు, చాలాసేపు అయితే అక్కడ స్పెండ్ చేసి అయితే వచ్చాము. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అబ్బా, తప్పకుండా విజిట్ చేయండి. మా పీస్ ఆఫ్ మైండ్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. వీకెండ్స్లో ఎప్పుడైనా వన్ డే ట్రిప్కి అయితే మీరు మంచిగా ప్లాన్ చేసుకొని వెళ్ళేసి రావచ్చు అనమాట. సో నేనైతే సజెస్ట్ చేస్తాను. ఇది ఒక చిన్న వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.